మనం మన మనం మనల్ని ప్రశ్నించుకునే సమయం. మనం ఎవరు, మన మూలాలు ఏమిటి, మన తర్వాత తర్వాత తరాల వాళ్ళకి మనం ఏమి అందజేయాలి. మన హిందూ ధర్మం ఒక మతం మాత్రమే కాదు, ఇది ఒక జీవిత జీవన విధానం. ఇది మనకి సహనం నేర్పింది, సహజీవనం నేర్పింది. సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదాన్ని ఈ ప్రపంచానికి ఇచ్చింది. ఇంత గొప్ప సంస్కృతి ఉన్నా మన మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి ఒక సంస్థ కావాలి. అలాంటి సంస్థ గురించి ఆలోచించినప్పుడు మన హృదయాల్లోకి, మన మనసులోకి వచ్చే ఒకే ఒక సంస్థ, అనేక సంస్థలు ఉన్నాయి, కానీ వీటిలో చాలా ముఖ్యంగా కనిపించే సంస్థ ఏమిటంటే రాష్ట్రీయ స్వయం స్వయం సేవక్ సంఘ్, ఆర్ఎస్ఎస్ అంటాం మనం. ఈ ఆర్ఎస్ఎస్ ఎప్పుడైనా మీరు గమనించుంటే ఇది నినాదాల కోసం ఏర్పడిన సంస్థ కాదు. ఒక శతాబ్దం పైగా పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో డాక్టర్ హెడ్గేవార్ గారు దసరా రోజున దీన్ని స్థాపించారు. అంటే వంద సంవత్సరాలు అయింది. ఈ వంద సంవత్సరాల్లో ఇది చాలా నిశ్శబ్దంగా, నిర్విరామంగా, నిర్లిప్తంగా మన సమాజాన్ని, మన హిందూ సమాజాన్ని బలపరిచే పనిలో ఉంది. ఈ ఆర్ఎస్ఎస్ ఇంకొక విషయం బాగా అర్థం చేస్తుంది. మన సమాజంలో ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ ఒకటే సొల్యూషన్ అవ్వదు. అందుకనే వేరు వేరు విధానాలు కావాలి. సేవ అవసరమైన చోట సేవా భారతి, ఆరోగ్యం, విద్య, పేదల సేవ, విద్యార్థులు, యువత, వీటికి దిశ అవసరమైన చోట విద్యాభారతి, విద్యతో పాటు సంస్కారం నేర్పించింది. కార్మికుల కోసం భారతీయ మజ్దూర్ సంఘ్, ఆర్థిక స్వావలంబన కోసం స్వదేశీ జాగరణ మంచ్, గిరిజన సమాజ అభివృద్ధి కోసం వనవాసి కళ్యాణాశ్రమం, మహిళా శక్తి, మహిళా సంక్షేమం కోసం వాళ్ళ మేల్కొల్పు కోసం రాష్ట్రీయ సేవికా సమితి. సమయం సరిపోదు కాబట్టి చెప్తున్నాను, అరవై ఆరు సంస్థలు ఉన్నాయండి ఆర్ఎస్ఎస్ కింద. ఈ అరవై ఆరు సంస్థలు అరవై ఆరు డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ని సొసైటీలో సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఎటువంటి ఆహ్వానం లేకుండా ముందుగా అక్కడ కనిపించేది మన స్వయం సేవకులే. దయచేసి ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఇది ప్రచారం కాదు, ఇది నా బాధ్యత, చెప్పాల్సిన అవసరం ఉంది.
హిందూ ధర్మం అంటే పాతది కాదు. యోగా, పర్యావరణం, సమతుల్యత, శాస్త్రీయ ఆలోచన అన్నిటి సమ్మేళనం. ప్రపంచం ఈ రోజు యోగాన్ని నేర్చుకుంటుంది, మన జీవన విధానాన్ని గౌరవిస్తుంది. అయితే మనమే సంస్కృతిని తక్కువగా చూసుకుంటే అంతకన్నా తప్పు మరొకటి ఉండదు. ఈ పది పదిహేను రోజుల్లో ఈ చుట్టుపక్కల వెళ్తున్నప్పుడు హిందూ సమ్మేళనం జరుగుతుందండి రావాలి అంటే ఆ వచ్చిన రెస్పాన్స్ చూస్తే ఒకవైపు నుంచి గర్వంగా ఉంది, కొంతమందిని చూస్తే చాలా బాధాకరంగా కూడా ఉంది. జై శ్రీరామ్ అంటే మీరు ఆర్ఎస్ఎస్ అని అడుగుతున్నారు. జై శ్రీరామ్, శ్రీరాముడు ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన ఒక్క ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన ఆయన కాదండి, మన హిందువులందరికీ సంబంధించిన దేవుడు. మనం ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు వేసుకుని నేను నా వైపు నుంచి ముగిస్తాను. వారానికి కొంత సమయం సేవకి కేటాయించగలమా? మన జీవితంలో శాసనం తీసుకురాగలమా? సంస్కృతిని మాటల్లో కాకుండా ఆచరణలో చూపించగలమా? ద్వేషానికి కాదు సత్యానికి వేదికగా నిలబడగలమా? కెరీర్తో పాటు క్యారెక్టర్ని కూడా పెంచుకోగలమా? మన ధర్మాన్ని జీవించడం మనకి చాలా అవసరం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే మమ్మల్ని మనల్ని ధర్మం కాపాడుతుంది. జై హింద్.
జై శ్రీరామ్.